చేతి మీద పచ్చబొట్టు పొడిపించుకునేంత ఆప్యాయత ఉందా? అంత చూపించారా?
ఉందండి, ఉంది. పచ్చబొట్టు పడిపించుకునే అంత ఆప్యాయత ఉంది కాబట్టే పచ్చబొట్టు పొడిపించుకున్నాడు వినుత అక్క అనేసి. ఏ టాటూ లేదు మా అన్న ఒంటి మీద, వినుత అక్క అనే టాటూ మాత్రమే ఉంది. ఎంత అభిమానం లేకుంటే ఆ టాటూ పొడిపించుకుంటాడు.
చేతి మీద ఉందా, గుండె మీద ఉందని కొంతమంది అంటారు.
చేతి మీద ఉందండి, చేతి మీద ఇక్కడ వేయించుకొని ఉన్నాడు. వినుత అక్క అని జనసేన సింబల్, వినుత అక్క అని ఇక్కడ టాటూ వేయించుకున్నాడు.
అన్నయ్య వాళ్ళతో ఉంటున్నప్పుడు నువ్వు ఎప్పుడన్నా వెళ్ళావా వాళ్ళ ఇంటికి?
వెళ్ళానండి. కొన్ని రోజులు, కొన్ని నెలల ముందు బాగానే ట్రీట్ చేస్తా వచ్చారు. మాకు వాళ్ళ మీద నమ్మకం ఉంది, అంటే ఇన్ని సంవత్సరాలుగా అక్కడ ఉన్నాడు కదా, బాగా చూసుకుంటాడు, అక్కడే ఉన్నాడు అని వాళ్ళని పూర్తిగా నమ్మాము. ఒక 4 నెలల నుంచి ఫోన్ వాళ్ళ దగ్గర పెట్టుకొని కాల్స్ చేస్తే ముందు వాళ్ళ మాట్లాడే వాడికి ఇచ్చేది అట్లా చేస్తా వచ్చినారు. ఏమని అడిగితే వాడిది ఫోన్ కొంచెం ఇబ్బందిలో ఉంది, రిపేర్కి ఇచ్చున్నాం ఫోను, అది అయిపోయాక వాడికి ఇస్తాము అని చెప్పారు. అప్పటికి మాకు డౌట్ రాలేదు. డౌట్ వచ్చుంటే ఈరోజు మేము కాపాడుకొని ఉంటాము. చిన్న డౌట్ కూడా రాకుండా చేసి పక్కా ప్లానింగ్తో చేసి చంపి కాలువలో పడేశారు వాళ్ళు.
వీళ్ళు నన్ను వేధిస్తున్నారు, వినూత చంద్రబాబు ఇద్దరు నన్ను టార్చర్ చేస్తున్నారని చెప్పి ఇప్పటి వరకు అసలు రాయుడు చెప్పలేదా మీతో?
చనిపోయే వరకు కూడా వాళ్ళ మీద చెప్పలేదన్న, చనిపోయే వరకు కూడా వాళ్ళ పేరు బయట పెట్టలేదు. మేము కూడా అడిగాము, మాకు డౌట్ వస్తుంది వాళ్ళ మీద, నువ్వు వాళ్ళ బయట వదిలేసామని చెప్తున్నారు కానీ వాళ్ళ దగ్గర ఉన్నావని మాకు డౌట్ ఉంది, ఇప్పటికైనా నిజం చెప్పురా ఏమైంది అంటే, లేదు వినుత అక్క వాళ్ళు మంచోళ్ళు, నన్ను బాగా చూసుకున్నారు, ఆపోజిట్ పార్టీ వాళ్ళ మీద చేయండి మీరు ఏదన్నా చేయాలంటే అని అన్ని వాడి దగ్గర క్రియేట్ చేసి చెప్పించారు. వాడి దగ్గర
ఎవరు ఆపోజిట్ పార్టీ అంటే ఎవరు?
ఎమ్మెల్యే వాళ్ళ మీద చెప్పారు, కానీ మాకైతే వాళ్ళ మీద డౌట్ అని ఏం అనిపించట్లేదు, వీళ్ళన్నీ క్రియేట్ చేశారు అట్లా
ఎస్, ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు అంటే కొన్ని రోజుల క్రితము వినూత చంద్రబాబు ఇద్దరు కూడా ఒక సెన్సేషనల్ స్టేట్మెంట్ చేశారు. ఏమని? దీని వెనుక ఉన్నది బొజ్జల సుధీర్ రెడ్డే, స్థానిక టీడీపీ ఎమ్మెల్యేనే అని. మీకేమైనా అనుమానం ఉందా?
అంటున్నారు. మాకైతే అనుమానం అనిపించట్లేదు. పోలీస్ వాళ్ళు ఉన్నారు కదా, చూస్తారు ఎవరెవరు ఉన్నారో బయట వస్తారు, నిజ నిజాలు బయట వస్తాయి. మాకైతే అనుమానం అనిపించట్లేదు వాళ్ళ మీద. కానీ దేవుడు అనేవాడు ఒకడున్నాడు, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయిండారో త్వరలో తెలుస్తుంది, బయట వస్తాయి నిజ నిజాలన్నీ.